Vivekananda 2 సార్లు గెలిచిండు, 2 సార్లు కూడా ఈ పాదయాత్ర కానీ వచ్చిండు. ఆయన వచ్చినప్పుడు ఎట్లుంటుందంటే ధూమ్ధామ్ జోర్జార్ బ్యాండ్ ఉండాలా, ఆడవాళ్ళు కనబడాలా కంటికి, పువ్వులు వేయాలా, దండలు వేయాలా. ఆయన సై అంటే సై అనాలా, జై అంటే జై అనాలా. అలాంటి నాయకులు మాకొద్దు. మాకు శ్రీశైలం గౌడు 10 సంవత్సరాలు చేయని రాజకీయము పరిపాలన 15 సంవత్సరాలు చేయని లేదు, కానీ ఆయనకు మేము తెలుసు. ఈరోజు మేము పోతున్నాము అంటే ఫలానా మనిషి అని గుర్తుపడతాడు ఆయన. మాకు గుర్తింపు తెచ్చే నాయకుడు కావాలి. కానీ ఈయన చుట్టేందో మేము 10 సార్లు ప్రదక్షిణలు చేసినా కానీ మా మొహాలు చూడకుండా, మేమంటే ఎవరు తెలియకుండా, ఏమన్నా అంటే ఆడపిల్లలు నా అక్క ఎల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు సహోదరులు అంటాడు. మరి ఒక్కొక్క సహోదరికి ఎంత ఇబ్బంది అవుతుంది ఈడ పైన ఒక్కసారైనా వచ్చి చూస్తుండ అసలు ఆయన వివేకానంద? పర్టికులర్గా నేను చెప్తున్నాను, నా పేరు రమ్య, నేను సాయిబాబా నగర్లో ఉంటాను. నా భర్త చనిపోయి 12 సంవత్సరాలు అవుతుంది. పింఛన్కు దరఖాస్తు పెట్టుకుంటే ఆయన ఒక్కరోజు కూడా మొహం చూసింది లేదు ఈ రోజు వరకు కూడా. వివేకానంద అంటే ఈ పిల్లకు కూడా తెలుసు, కానీ ఆయన అంటే మేము ఆయనకు తెలియదు అసలు. ఈ రోజు వరకు ఆయనకు మేము తెలియదు. పలానా గల్లీలో పలానా చివరికి పలానా లేడీస్ ఉంటారని తెలియదు ఆయనకు ఈ రోజు వరకు కూడా. పేరుకు ఎమ్మెల్యే కావచ్చు, రాజకీయం నడిపిస్తున్నావు చెయ్యు, అందరికీ సమానంగా న్యాయం చెయ్యు. నీ వెనక చెంచాగిరి చేసేటోళ్ళకు ఒకలాగా చేస్తావు, నీ ముందు ఓటేసినా అసలు చూడనే చూడవు. ఎన్నాళ్ళు ఇలా రాజకీయము? ఇలాంటి రాజకీయం మాకొద్దు. మనిషి పరంగా ఒకవేళ మనస్తత్వ పరంగా శ్రీశైలం అంకులు అంటావా, మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం ఆయనను. మేము ఆయన చిన్నప్పటి నుంచి, ఆయన కప్పు సాసర్ కంటే ముందున్నప్పటి నుంచి మేము ఆయన పరిపాలన చూస్తున్నాం కాబట్టి ఆయన వస్తేనన్నా ఇంకా మాకు ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది అనుకుంటున్నాము. వర్షం పడ్డప్పుడు మేము అక్కడ మోటార్లు పెట్టి నీళ్లు పట్టుకుంటే కరెంట్ షాక్ కొడుతుందన్న భయానికి పిల్లలు పట్టలేకపోతుండ్రు. ముసలి ముసలోళ్ళు ఉంటారు ఇంట్లో, మేమంటే డ్యూటీలకు వెళ్ళిపోతాము, ముసలి ముసలోళ్ళు పట్టలేకపోతుర్రు నీళ్లు. ఆ మురికి వాటర్ వస్తే ఆ చివరి నుంచి మేము మోటార్లు వేసుకొని లోపలికి పట్టుకోవాలి. వర్షం పడ్డప్పుడు బతుకుతామో చస్తామో తెలియదు ఆ నీళ్లు బట్టి. రావడం రావడం మొత్తం డ్రైనేజీ వాటరు. మా ప్రాబ్లం ఎప్పుడు సాల్వ్ అవుతుందో మాకు తెలియదు. కానీ ఈ వివేకానంద రాజకీయం ఉన్నంతసేపు ఇంతేనేమో. ఇంకా మేమే ఇక్కడ ఉన్నామంటే మా వెనక వాటలు ఇంకెంతమంది ఉన్నారు. మేమే ఈ మూలకు ఇంత గట్టిగా ఉన్నాము, మా వెనక వాట ఇంకెంతమంది ఉన్నారో తెలియదు కదా. మాకు ఇళ్లలోకి నీళ్లు రావాలి. ఇగో ఈ ప్లేస్ చూస్తారు కదా, ఒకసారి ఇగో ఇటు కూడా చూపి, ఈ లొకేషన్ కూడా చూపి నువ్వు. అసలు ఎంత చండాలంగా ఉన్నాయి తెలుసా లొకేషన్లు మొత్తము. ఇలాంటివి గవర్నమెంట్కి వెళ్ళాలి. నువ్వు రోడ్డంతా సాఫ్గా ఉండి వాళ్ళ అమ్మలక్కలు చెమ్మచక్కలు ముగ్గులు వేసుకున్నారంటే కాదు కదా, మమ్మల్ని కూడా పట్టించుకోవాలి.
బీసీ బంధు లాంటి పథకాలు అందాయా మీకు?
మాకు ఏ పథకం అందల. రేషన్ షాపులు ఇస్తున్న బియ్యం ఏమో కరెక్ట్గా ఇవ్వట్లేదబ్బా. రేషన్ షాప్లో మనిషికి 6 కిలోల బియ్యం ఇచ్చేది మనిషికి 4 కిలోలున్నర 5 కిలోలు ఇస్తున్నారు బియ్యము. ఇంకా ఏ పథకం అంతది మాకు? అదే మనిషికి 6 కిలోలు ఇవ్వాల్సిన బియ్యము 4 కిలోలున్నర 5 కిలోలు ఇస్తున్నారు మాకు బియ్యము. మేము గట్టిగా పోయి వాళ్ళని అడిగితే కార్డు ఉంది కదా నీకు ఒక్కదానికే ఇస్తున్నామా, అందరికి ఇస్తలేమా?
ఉన్నవాడు అక్కడికే వస్తున్నాడు, లేనివాడు అక్కడికే వస్తున్నాడు. ఉన్నవాడికే బాగుంది, వాడు రోజు పెరగన్నాము పప్పన్నం రోజు కమ్మగా తింటున్నాడు. లేనివాడు కనీసం కారంతో కడుపు నిండా తినాలిగా. అసలు లేనివాడు ఏం తింటున్నాడు? 100 చెప్పు, ఈ రాజకీయం అయితే బాగాలేదబ్బా. kcr ఏం చేసిండంటే పింఛను పెంచిండు భర్త చనిపోయిన వాళ్ళకు. ఏమో పెళ్లి చేసుకుంటే మొగడు వస్తాడు, మొగడు వస్తే పింఛను వస్తుంది అన్నట్టుగా ఆడు పింఛను ఒకటే చేసిండు, ఇంకా ఏమీ చెయ్యలేడు. kcr ప్రభుత్వం అయితే ఏమీ చెయ్యలేదు, ఇంకా ముందు కూడా చెయ్యదు. చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసింది శ్రీశైలం గౌడ్ చేసిండు, శ్రీశైలం గౌడ్ శంకుస్థాపన చేసింది సురేష్ రెడ్డి చేసిండు, సురేష్ రెడ్డి శంకుస్థాపన చేసింది ఎవరు రాజేందర్ రెడ్డి చెయ్యాలి, వాడు కూడా పెండింగ్లో పెట్టేసిండు. ఇప్పుడు ఈయన కూడా పెండింగ్లో పెడుతుండు. ఎవరైనా సరే రాజకీయ నాయకులు మాట్లాడాలి అనుకుంటే ఫస్ట్ ఈ పని చెయ్యండి, మాట్లాడండి. ఓటుకు వచ్చినప్పుడు మేము ఒకరం కాదు, మేము బతిమలాడుకొని నీయాలంటే కాలు మొక్కని 10 ఓట్లు వేపిస్తాం.
ఓటు వెయ్యాలంటే ఓటు మాకు నచ్చిన వాళ్ళకి వేస్తాం అప్పుడు.